నమస్కారం సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనేగండ్లలోని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య నాయుడు ఆధ్వర్యంలో మొదటిగా టీడీపీ జెండాను ఎగరవేసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఎన్వి రామాంజనేయులు మాజీ సర్పంచ్ రంగముని శ్రీధర్ నాయుడు నజీర్ సాహెబ్ బేతాల బడేసావు టి రమేష్ నాయుడు మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకులు తెలుగు రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి తెలుగు నందమూరి తారక రామారావు స్ఫూర్తి ఆదర్శాలను స్మరించుకుంటూ వారిని గుర్తు చేసుకుంటూ తెలుగు ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా ఉండిపోయిందని తెలుగు జాతి ఆత్మగౌరవం నినాదంతో బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహానాయకుడు నందమూరి తారక రామారావు అని అన్నారు తినడానికి తిండి కూడా సరిగ్గా లేని రోజుల్లో ఆనాడు పేద ప్రజలకు రెండు రూపాయలకే కేజీ బియ్యం అందించి దేవుడులాగా ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయాడు ఎన్టీఆర్ ఆశయ సాధనకు సీఎం చంద్రబాబు నాయుడు పాటు పడుతున్నారని ఏడు పదల పైబడిన వయసులోనూ యువ నాయకుడుల పార్టీను పరుగులు పెట్టిస్తూ ప్రజాక్షేత్రంలో సరికొత్త రాజకీయానికి నాంది పలికారు అనగారిన వర్గాలకు అండగా నిలిచిన ఈ పసుపు జెండానే తెలుగుదేశం పార్టీ అన్ని కులాల ప్రజలకు అనేక సంక్షేమ పార్టీ పథకాలు సంస్కరణలో తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం అని పార్టీ నలభై సంవత్సరాల సేవలను గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు సంచలనం టీవీ న్యూస్ తో రిపోర్టర్ జై జయనాస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పుట్టి నలభై మూడు సంవత్సరాలు వసంతాలు జరుపుకున్న సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ నాయకులకు తెలుగుదేశం నాయకులకు అదేవిధంగా అందరికీ నాయకు నమస్కారాలు ఎందుకంటే తెలుగుదేశం ఒక మహా ఇదిగా పుట్టి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి ఎన్టీఆర్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కోడు గోడు గుడ్డ అనే నినాదంతో మొదలైంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక బీసీ పార్టీ ఇందులో ఎటువంటి కులమత తారతమ్యం లేదు మనం అందరూ ఉన్నామంటే ఈరోజు బీసీ కులం వాళ్ళు మాత్రమే ఎక్కువగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గతంలో ఎటువంటి రిజర్వేషన్ కానీ ఏది లేదు రామారావు వచ్చిన తర్వాతే మహిళలకు ఆశ హక్కులు సమాన హక్కులు కానీ మండలాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసినారు అదే బాటలో మన జయనాశ రెడ్డి గారు దాదాపు ఇప్పటి మన మండలంలో ఇరవై కోట్ల పైచలకు అభివృద్ధి కార్యక్రమంలో నాంది పల్లికి కాబట్టి ఏ అభివృద్ధి అంటేనే బీబీ బీబీ అంటేనే అభివృద్ధి కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు నిరుత్సాహపడకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాలని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందు పోవాలని విన్నవించుకుంటూ విరమిస్తున్నారు నా పేరు నజీర్ సాహ్ మన వినయ్ బెత్త నందమూరి తారకరావు పార్టీ పెట్టి ఈ ఈ రోజుకి ఇరవై మూడు నలభై మూడు సంవత్సరాలు పూర్తి అయినది కాబట్టి ఆ రోజు పేదవారి కోసమే ఈ పార్టీ పెట్టినాడు దుష్ట పాలన కాంగ్రెస్ అందించడానికి కోసమే ఈ రోజు తెలుగు ఆత్మగౌరవంతో ఈ పార్టీ పెట్టి ఈరోజు అప్పట్లో ఒర్రి అన్నం అంటే ఎవరు చూడలే అటువంటిప్పుడు ఆయన రెండు రూపాయలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి ఈ రోజు రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఈరోజు అన్నం అంటేనే ఒక రామారావే రోజు కూడు కూడ పెట్టిందంటే ఒక ఎన్టీ రామారావే గాని నలభై ఏడేళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పరిపాలన సాధించిన ఏం ప్రయోజనం లేకుండా పోయింది ఎన్టీ రామారావు గారు ఎప్పుడు పార్టీ పెట్టిన ఆ రోజే మన ఆంధ్రప్రదేశ్ స్వతంత్రం వచ్చింది అంత ముందు ఏమీ లేదు వాళ్ళ దుష్టపాలన ఏం చేసింది లేదు వాళ్ళు ఎంతవరకు ఉన్నా మూడు నెలలకు ముఖ్యమంత్రిని ఆరు నెలలకు ముఖ్యమంత్రి ఐదు నెలలకు ముఖ్యమంత్రి మార్చుకుంటేనే వాళ్ళు కాలయాత్ర చేసినారు కానీ మన ఆంధ్రప్రదేశ్ కూడా పట్టించుకున్న నాదుడే లేడు కాబట్టి రామారావు గారు ఎందుకోసం పార్టీ అంటే పేదల కోసమే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టింది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి మా అట్లాంటి మా అటువంటి వాళ్ళకల్లా ఆయన రాజకీయం ఏమంటే మనకల్లా రుషి కలిపినాడు ఆయన ఎందుకోసం రోజు అప్పుడు ఎవరికి తెలదు ఓటు హక్కు అంటే ఎవరికి తెలియదు రామారావు వచ్చిన తర్వాతనే ఈరోజు ఓటు హక్కుకి అల్లి వచ్చింది అప్పట్లో ఓటు హక్కు ఎవరో గేరుకోకూడదు ఇద్దరు ఓట్లేస్తుంది వాళ్ళు ఏదో ముఖ్యమంత్రులు అవుతుంది అంతవరకే కానీ అప్పట్లో ఓటు హక్కు అంటే ఏమి తెలదు రాజకీయం అంటే తెలదు రామారావు వచ్చినాక ప్రతి ఒక్క పిల్లోని కానీ ఓటు హక్కు విలువ ఏమో తెలిసిపోయింది కాబట్టి అటువంటి అటువంటి పార్టీ పెట్టిన నాయకుడు ఇప్పుడు అదే పాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారి అదే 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 పాటలు నడిపిస్తున్నాడు ఈరోజు మనమంతా ఎప్పటికీ నల్ల ఇప్పటికీ నలభై మూడు సంవత్సరాలు ఈ రోజు పార్టీ చెక్కు చెదనట్లో ఉంటుందంటే ఒక తెలుగుదేశం పార్టీ ఇంతవరకు ఇన్ని రోజులు ఏ పార్టీ చేయలే మనం కూడా లేకుండా పోయింది రోజు తెలుగుదేశం పార్టీ ఈ రోజు కన్నా కానీ పార్టీ ఉండదంటే ఒక చంద్రబాబు నాయుడు చను వల్లనే తర్వాత మన మన ఇప్పుడు ఎనిమిదిన్నర తాలూకా అంటారా ఒక బీబీ నుండినే అభివృద్ధి జరిగిందంటే ఒక బీమోహన్ రెడ్డి గారు సార్ నుండి తర్వాత మన జయ నాయ రెడ్డి గారు అదే పార్టీ నడుస్తున్నాడు కాబట్టి ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయమైన నినాదంతో ప్రజల్లోకి వచ్చి బడుగు బలహీన వర్గాల కోసం బీసీ వర్గాల కోసం ప్రత్యేకంగా పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలను అభ్యున్నతికి ఎంతో దోహదం చేసినారు ఆయన అన్నము గతంలో ఏదో నెలకు ఒకసారి పదై రోజులకు ఒకసారి అన్నం తినేవారు ఏదో పండగలు పబ్బాలప్పుడు ఇంటి రామారావు వచ్చిన తర్వాత అన్నం కాబట్టి ఇంటి రామారావు గారిని మన తొలిదే మన ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు ఏ ప్రజలు విశ్వాసం ఉన్న ప్రజలు ఎవరు మరిచిపోలేరు అటువంటి మహాన్నతుడు మన తెలుగుదేశం పార్టీ నలువేల హక్కుల చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తూ దాన్ని గతంలో పార్టీ దాన్ని తొక్కాలని ఎంతో ప్రయత్నం చేసినా ఎంతో అరాచకం చేసినా ప్రజల్లో ఉన్న గుండె గుండె ప్రజల గుండెలో ఉంది తెలుగుదేశం పార్టీ కానీ ఉప్పొంగేయి నూట అరవై నాలుగు సీట్లు గెలిచింది కాబట్టి తెలుగుదేశం పార్టీని ఎవరు వంచలేరు కాదు భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్టులు అయితేనేమి రాజధాని అయితేనేమి ఏ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు ఒక తెలుగుదేశం తప్ప తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను ఎన్వి రామలు సీనియర్ రామారావు గారు సినీ ఆర్టిస్ట్ ఆయన ప్రజల మనను పొందిన వ్యక్తి అటువంటి వ్యక్తి జాతీయ స్థాయిలో తొమ్మిది నెలలు ఉమ్మడిగా రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి ప్రజల అభిమానుల అభిసం మేరకు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు మండల గోనగల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఈ ఉత్సవానికి వచ్చినందుకు వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నలభై మూడు సంవత్సరాలు కానీ కార్యకర్తలు అప్పటి నుంచి కూడా మొక్కవని దీచతో నష్టం వచ్చినా కష్టం వచ్చిన పార్టీని వీడిన వ్యక్తులు ఎవరు లేరు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు ఏ పార్టీలో కూడా లేరు ఇటువంటి వ్యక్తులు పార్టీని ఎంతవరకైనా తీసుకెళ్తారు ఆయన చచ్చినా కూడా సొగంలో మన ఏపీ ఉన్నాడు అనే దీక్షతో ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్తలు ఇక నుంచి వచ్చే ఎలక్షన్ లో అయినా కూడా ఏ ఎలక్షన్ అయినా కూడా మంచి మెజార్టీతో మన నాయకుల్ని మన పార్టీ కార్యకర్తల్ని కానీ గెలిపించుకొని పార్టీని కాపాడుకుందామని అందరికీ తెలియజేస్తుంటూ నేను విరమించుకుంటాను తెలుగుదేశం పార్టీ నాయకుడు శ్రీధర్ నాయుడు శ్రీని సభకు నమస్కారం ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే తెలుగుదేశం పార్టీ బుట్టి నలభై మూడు సంవత్సరాలు గడుస్తుంది మరి ఈరోజు మండల వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు మరి ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది ఎందుకంటే ఆ రోజు మన పేదలు బడుగు బలహీన వర్గాల కోసమయ్యే ఈ పార్టీ పుట్టిందని సభాముఖంగా తెలియజేస్తున్నా రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జెండా ఆవిష్కరణ జరిగింది మరి రంజాన్ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నా పేరు రంగముని మాజీ సర్పంచు భువనగర్ ఈనాటికి నలభై రెండు వసంతాలు గడిచిపోయి నలభై వంత వసంతులకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి ఆ రోజు అన్నగారికి ఎంతో అవకాశం ఉంది సినీ ఫీల్డ్లో అగ్రస్థాయిలో ఉన్నాడు అంత స్థాయిలో ఉన్న ప్రజల కోసం తన కోసం కాదు ప్రజల కోసం ప్రజలు సమస్యను చూసి ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రజల సేవ కోసమే రావడం జరిగింది ఆయన ఒక ప్రాంతానికో ఒక వర్గానికో ఒక సమాజ వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు ఆయన అందరి వాడు గొప్ప నాయకుడు గొప్ప నటుడు ఆయన ఒక మన్ ఒక వ్యక్తిగా ఆయన ఒక శక్తి పార్టీ పెట్టిన పెట్టిన ఫస్ట్ టైమే ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అన్నో నిదానంతో ఆయన ప్రజలకు రావడం జరిగింది పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఏకైక వ్యక్తి ఆయన రూపాయికే కిలో బియ్యము కూడు గుడ్డ అనే నిదానంతో ప్రజలకు రావడం జరిగింది ప్రజల చేత అభినందనలు ఆయన వీటికి మనకి ఇంత దూరం అయితే కూడా ఈనాటికి కూడా ఆయన ప్రజల్లోనే ఉన్నాడు పార్టీకి ఎప్పుడు ఆదరణ తగ్గదు గతం పంచాయతీ ఎలక్షన్లు కూడా మాకు ఇక్కడ వైఎస్ఆర్పి అధికారం ఉంటే కూడా మేము ఇక్కడ టీడీపీ గా గోనిగల్లా టౌన్ నుంచి గెలుపుకోవడం జరిగింది ఇక ముందు కూడా స్థానిక ఎలక్షన్లు కూడా అంత విజయవంతంగా మేము ముందుకు పోతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరకు మా మా ఎమ్మెల్యే గారికి జయనాశ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు ఇంతటి సెలవుస్తున్నాం